హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఇలా చూడండి ఒకసారి అయితే మేమైతే మా ఫ్యామిలీలో ఉన్న ఒక 10 మంది వరకు అయితే ఇలా సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్ళామండి. చాలా రోజులైంది కదా వెళ్ళి కూడా. వీడియో మాత్రం పోస్ట్ చేయడం చాలా లేట్ అయింది. మీ అందరి కోసం ఒకసారి అయితే ఇలా చూడండి. ఇక మేమందరం వెళ్ళి అయితే ఫస్ట్ మన జంపన్న తండ్రినైతే జంపన్నకైతే మనం దర్శనం చేసుకున్నాము. ఇలా దండం పెట్టుకున్న తర్వాత ఇక ఆ వాగులో అయితే స్నానం చేసామండి. మేమంతా ఎంతో సరదాగా చాలా సంతోషంగా ఆ నీళ్ళు చల్లగా ఉన్నాయి. ఇక అట్లాగే ఎంజాయ్ చేసుకుంటూ ఇక అక్కడైతే స్నానం చేసి అయితే వచ్చి ఇలా మేము ఒక దగ్గర అయితే ఒక ప్లేస్ చూసుకున్నామండి. ఇక్కడైతే ఇలా గుడారాల్లాగా వేసుకొని అయితే ఉంటున్నారు అందరూ. ఇలా అలాగే సేమ్ ఇదే ఒక గుడారంలో వేరే వాళ్ళు వెళ్ళారంట. ఇక మేము కూడా వచ్చాక ఇలా మొత్తం చీరలు ఇవన్నీ కట్టుకొని అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే కొద్దిసేపు ఉండి అన్నం తిని వండుకొని తినడానికైతే ఇలా ఏర్పాటు చేసుకున్నామండి. పొద్దున్నే కదా, ఇక స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే మనం ఉండే విడిది దగ్గర అంటే మనం ఉండే రూమ్ దగ్గర ఫస్ట్ అయితే సమ్మక్క సారక్కకైతే ఇలా ఒక రాళ్ళు లాగా ఉన్నా కానీ అవి పెట్టుకొని సమ్మక్క సారక్కగా పూజ అయితే చేసుకోవాలండి. మనం తెచ్చిన బంగారం అంటే బెల్లము అలాగే కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అక్కడ పెట్టుకొని పూజ చేసుకొని అయితే దీపం వెలిగించుకుంటాము. ఫస్ట్ ఆ వెలిగించిన తర్వాత అయితే అలాగే ఇక మార్నింగే కాబట్టి ఇక టిఫిన్కి అయితే పూరి చేసుకొని అయితే వచ్చామండి. మేము ఇంటికాడే పూరి చేసుకొని ఇక్కడికైతే వచ్చాము. ఇక అందరం కూడా ఇలా చూడండి, ఇక కొంతమంది అయితే మా అత్తయ్య పూజ చేసుకుంటుంది, నేనైతే టీ పెడుతున్నాను. బయట ఒక చిన్న పొయ్యి తయారు చేసుకొని ఇక అక్కడే టీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టాను. అలాగే ఇక ఉన్న వాళ్ళందరూ టిఫిన్ తింటున్నారు. ఇలా తలా ఒకరు ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఒక్కో పని చేసుకుంటూ ఉంటున్నాము. ఇలా చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక మా చుట్టూ కూడా చాలా మంది ఉన్నారండి. ఇక వాళ్ళైతే 2-3 రోజుల నుంచి అయితే ఉంటున్నారంట. ఇక మేమైతే ఈ రోజే వచ్చాము. లాస్ట్ అంటే శనివారం రోజు అయితే వచ్చామండి. శుక్రవారం నైట్ బయలుదేరాము. శనివారం మార్నింగ్ వరకు అయితే ఇక్కడికి వచ్చాము లాస్ట్ రోజు. అందుకే ఇక జనాలు కూడా ఇంకా చాలా తక్కువగా ఉన్నారు. ఇక చూడండి, ఇక మా పని అయితే చిన్న చిన్నగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇక నేను కూడా అమ్మవారి దగ్గర అయితే పసుపు కుంకుమ వేసి అలాగే మేము తెచ్చిన కొబ్బరికాయలు అలాగే బెల్లం కూడా పెట్టి అయితే నేను కూడా ఇక్కడ పూజ చేసుకున్నాను. మనసారా సమ్మక్క సారక్క తల్లికి అయితే మంచిగా పూజ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇక మేము కూడా సేమ్ ఇక ఇది అదే విధంగా టిఫిన్ అయితే చేసి టీ తాగాము. తాగిన తర్వాత ఇక ఫస్ట్ అయితే ఇక మా మామయ్య గారు వీళ్ళందరూ కోడిని తేడానికి అయితే వెళ్ళారండి. కోడి కూడా అక్కడ చాలా రేట్ అంట. అడిగితే ఫస్ట్ అయితే ఒక కోడి 1000 రూపాయలు, అలాగే కటింగ్ చేసినందుకైతే కోడిని 200 అంటండి. మొత్తం 1200 అంటే చాలా రేట్లు ఉన్నాయి ఇక్కడ కూడా. అలాగే ఇక షాప్స్ తిరిగినప్పుడు ఒక దగ్గర అయితే 400 అయితే అని చెప్పారు. ఇక అక్కడే ఒక 2 కోళ్ళను అయితే 400 800 పెట్టి అయితే ఒక 2 కోళ్ళను తీసుకొని వచ్చారు మా వాళ్ళు. మామయ్య గారు అలాగే బాబాయ్ గారు వీళ్ళైతే తీసుకొని వచ్చారు వెళ్ళి. ఇక ఆలోపు అలాగే అన్నం కూడా ఇక టీ పెట్టంగానే అన్నం కూడా పెట్టేసామండి. ఎందుకంటే తినేసి వెళ్తే ఇక అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక ఏ టైంకైనా ఇక్కడికి రావచ్చు అనేసి అయితే ముందుగా భోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక అలాగే రైస్ అయిపోయిన వెంబటే కర్రీ కూడా చేసుకుంటే ఇక తొందరగా అయిపోతుంది అనేసి ఇలా చూడండి కర్రీకి కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ఇక ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఇక కోడిని తేవంగానే ఎమ్మటే కట్ చేసుకొని తాలింపులో వేసుకోవచ్చు అనేసి ఇలా చూడండి అందరం అయితే ఈ గుడారంలో కూర్చొని ఉన్నాం కదా, భలే ఉందండి. ఇలా ఉంటే మాత్రం చాలా ఫీలింగ్ కూడా చాలా బాగుంది. అసలు ఇలా వచ్చి ఇలా ఉండి ఉండి మళ్ళీ అలాగే వండి పెట్టుకొని వండుకొని తినడం, ఇలా పూజ చేసుకోవడం, గుడికి వెళ్ళడం కూడా చాలా సరదాగా అనిపించింది. కానీ ఇక్కడ మాత్రం ఒక్క ఈగ కానీ దోమ కానీ చీమ కానీ లేదండి. ఇంత గడ్డి ఇలా ఉన్నా కానీ ఒక్క పురుగులు కూడా లేవండి.
పప్పి దగ్గరికి వెళ్ళరా, అదే అత్తయ్య దగ్గర నీకు సోకులు ఎక్కువ.
అంత ప్రశాంతంగా ఉంది చూడ్డానికి. ఇలా ఉన్నా కానీ చాలా బాగుందండి ఇక్కడ ప్లేస్ కూడా. ఇంకా ఆ తర్వాత ఇలా చూడండి ఇక మొత్తం కోడిని తేవడానికి అయితే చాలా దూరం అంటండి. పాపం అలాగే నడుచుకుంటూ వెళ్ళారు, చాలాసేపు చాలా దూరం వెళ్ళారు. ఇక్కడ అలాగే ఇక కొత్త కొత్తగా షాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఆటో సదుపాయం బాగానే ఉంది, టైం కలిసి వస్తుంది.
కొంచెం కొత్తగా మూలికల్లాగా ఇవన్నీ పెట్టారండి చాలా వరకు. ఇక అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళారు. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కూడా మేము వెళ్ళొచ్చాకైతే ఇలా షాపింగ్ చేసుకుంటూ చాలా వరకు చాలా సామాన్లు, పిల్లలకి బొమ్మలు, అలాగే పిల్లలకి డోళ్ళు, ఇంకా చాలా చాలా రకాలుగా మేమైతే చాలా కొనుక్కొని అయితే వచ్చామండి.
ఒక్కట్లేదు.
సాయంత్రం అయితే ఇక సరదాగా అలాగే అందుకే భోజనం చేసి వెళ్తే సాయంత్రం అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక ఏ టైం అయినా షాపింగ్ చేసుకొని సరదాగా తిరిగి ఆ రోజంతా తిరిగి చూసుకొని రావచ్చు అని అయితే ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే వెళ్ళామండి.
తీసుకుని రా.
ఇక ఇలా చూడండి కోడిని అయితే తీసుకున్నారు కదా, తీసుకున్న తర్వాత ఇక మేము ఉండే విడిది దగ్గరికి అంటే మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసారు.
మళ్ళీ ఏమైంది? అయిపోయింది.
ఎందుకంటే ఫస్ట్ కోడిని అయితే కొరుకు ముట్టియాలి కాబట్టి మనం రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్ళాలి.
పట్టుకొని దాన్ని ఒక రేటు చెప్తే మాట్లాడితే ఇచ్చేస్తారు వాళ్ళు. అటు ఇటు
ఇలా చూడండి మేకలు కూడా అమ్ముతున్నారండి.
నువ్వు అసలు ఆగుతున్నావా?
రేటు మాట్లాడుకొని తీసుకొని వెళ్ళిపోవడమేనంట ఇవి.
ఆగుతలేవు. ఆగుతావా? చిన్నదాన్ని అడిగేసి
చిన్న చిన్న మేక పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ.
పోయి రానా కోపించుకోవటం అంటే ఎంతకి? 4000.
ఇక మా రూమ్ దగ్గరికి అయితే బాబాయ్ గారు వాళ్ళు అయితే వచ్చేసారండి.
4000 అంటారా?
ఇక అమ్మవారిని దండం పెట్టుకొని అయితే ఇక 2 కోళ్ళని అయితే ఇక అలాగే బియ్యం వేసుకొని అలాగే ఆ బియ్యము బెల్లం శాఖ ఇవైతే వేసుకొని వాటర్ వేసుకొని అయితే అమ్మవారికి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము.
ఓ రఘు తాత ఏం చేస్తున్నావు?
ఎందుకంటే తొందరగా కొరుకు ముట్టుకోవాలి, మా కోరికలు నెరవేరాలి అనేసి అయితే ఇలా చేసామండి. ఇక ఆలోపు ఇలా చూడండి ఆనియన్స్ అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాము. ఇక అమ్మవారు కూడా మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదండి. కొంచెం సేపు అయినా కానీ తొందరగానే మేము వేసినవన్నీ కూడా మంచిగానే తిన్నాయి బియ్యం ఇవైనా కానీ చాలా సంతోషంగా అనిపించింది. ఇక అన్నీ తిన్న తర్వాత అయితే ఇక కటింగ్ చేసుకొని వచ్చారు చికెను. ఇక చూడండి అది కూడా నేనైతే తాలింపులో వేసాను, కర్రీ కూడా చేసేసానండి. మాకు వంట కూడా తొందరగానే కంప్లీట్ అయిపోయింది. 11:30 12 వరకు అయితే అయిపోయిందండి. తినడం మాత్రం మొత్తం కూడా ఇక 12:30 వరకు అయితే ఫినిష్ అయిపోయిందండి తినడం కూడా. ఇక ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇక తినేసి వేడివేడిగా ఎండ మాత్రం ఫుల్గా ఉందండి. పైన ఎండ అసలు చాలా వేడిగా ఉంది, గాలి కూడా లేదు. కాకపోతే ఇక తినాలి కాబట్టి ఇక అలాగే తినేసాము. తినేసి కాకపోతే పిల్లల్ని తీసుకొస్తే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళమండి. ఎందుకంటే ఎండ ఈ వేడికైతే తట్టుకోలేకపోయేవాళ్ళు పిల్లలైతే. చాలా వేడిగా ఉంది ఇక్కడ. ఇక ఇలా చూడండి, తిన్న తర్వాత ఇక అన్నీ సర్ది పెట్టుకొని అయితే ఇక అమ్మవారిని అలాగే మనం తీసుకున్న బెల్లం కొబ్బరికాయలు అయితే ఇవైతే నెత్తిన పెట్టుకొని అయితే ఇక అమ్మవారి దర్శనం కోసం అయితే బయలుదేరాము మేము.
ఏది ఇంకెవరు రావట్లేదు బ్యాచ్. ఆగు, చేతే ఒక్క నిమిషం.
ఇలా చూడండి, ఇక దర్శనం అంతా అయిపోయాక ఈ వీడియో అండి. మేము వెళ్ళేటప్పుడు ఎలా అయితే వెళ్ళామో వచ్చేటప్పుడు చూడండి అసలు ఎలా అయిపోయామో, అంత రష్గా ఉంది గుళ్ళో మాత్రం. జనాలు బయట లేరు కదండి, గుళ్ళోకి వెళ్ళే ముందైతే ఫుల్గా ఉన్నారు జనాలు. ఒత్తిడి కూడా చాలా బాగా చాలా ఒత్తిడి అయిందండి. పిల్లలు ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళు, అంత ఒత్తిడిగా ఉందండి. అసలు లోపలికి వెళ్ళి బయటికి రావడం అంటూ చాలా కష్టంగా ఉండేది. కాకపోతే అమ్మవారిని మాత్రం పైకెక్కి అయితే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇక కింద ఉంటే అమ్మవారు అయితే కనపడట్లేదని అయితే పైకెక్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే బాగా దర్శనం అయింది. లేట్ అయినా కానీ చాలా మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇక ఎదురు అయితే కోళ్ళను ఎగరేస్తారంటండి అక్కడ. అక్కడ కూడా మేమైతే కోరిక కోరుకొని ఎగరేస్తే మన కోరిక నెరవేరుతుందంట అండి. మేము కూడా అందరం ఇలా ఎగరవేసాము. అలాగే ఇలా చూడండి, మా వీడియో అయితే ఇలా మొత్తం ఇలా సరదాగా కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా అమ్మవారి జాతరకి అయితే వెళ్ళారా? మీరు కూడా ఎలా ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ మాత్రం చేయండి. Bye bye.